Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఈ బృందావన వెంకటేశ్వరుడు చాలా జగత్ప్రసిద్ధుడు. ఈ దేవదేవుని దర్శనం నేను అనేక పర్యాయాలు చేశాను. ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కానీ ఈ ప్రాంగణము కానీ చాలా తపోవ్రత భూయిష్టమైనది. ఈ ప్రాంగణమంతా కూడా కూర్చున్న వాళ్ళందరూ మహనీయులు, శ్రోతలు. దేవతల కన్నా పితృదేవతలు చాలా ప్రధానము. అందరూ ధర్మజ్ఞులు, మహనీయులు కాబట్టి మీకు కొత్తగా చెప్పవలసినదేమీ లేదు, కానీ చెబుతున్నాను. ఎందుకంటే పితృదేవతా ప్రసాదము చాలా గొప్పది. ఏ దేవుడు వెంకటేశ్వరుడు సాక్షాత్తు మనకు వరము ఇవ్వాలన్నా ఒకసారి పితృదేవతల వైపు చూస్తాడట, ఈ మహానుభావుడికి నేను వరం ఇయ్యవచ్చా అని. చాలా పితృకార్యములు శ్రద్ధగా చేస్తాడండి పరమేశ్వర, ఇతనికి వరం ఇవ్వండి అని మన పితృదేవతలు చెబితేనే వరమిస్తారట వెంకటేశ్వరుడైన యుగదైవతం ఆయన. చప్పట్లు కొట్టండి, మంచి మాటే కదా. అంటే ఈ చప్పట్లు కొట్టడం నాకు ప్రశంస కన్నా ఆ మాటకు ప్రశంస. అంటే ఇవన్నీ మేము పాటిస్తున్నాము అని అర్థం. అందువల్ల ధర్మ వాక్కు ఎక్కడ వచ్చినా కూడా మనం స్పందించాలి. కరతాళ ధ్వనులతో, జయధ్వానములతో దాన్ని స్వీకరిస్తే ఆ ధర్మం మనల్ని దారిలో నడిపిస్తుంది. అందువలన దాన్ని స్వీకరించాలి. అట్లా పితృదేవత అనుగ్రహము చాలా గొప్పది. దేవతా అనుగ్రహ తుల్యమైనదే పితృదేవత అనుగ్రహం. అందుకనే వివాహాది వైదిక కర్మలు చేస్తూ ఉన్నప్పుడు కూడా నాంది శ్రాద్ధము అని ముందు చేస్తారు. శ్రద్ధయా కరోతి ఇది శ్రాద్ధం. శ్రాద్ధం అంటే ఏదో తప్పు అని అనుకోకండి ఎవరు. ఎందుకంటే పెళ్లికి ముందు నాంది శ్రాద్ధము చేస్తారు. అంటే నాంది శ్రాద్ధము చాలా ముఖ్యమైన ఘట్టము.
Please subscribe to our YouTube channel.
Like and share this video.